నజరేయుడైన యేసయ్యా, అద్భుతాలు చేయవాడా, ఆశ్చర్యకార్యములు చేయవాడా, మహాపరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, మీ బంగారు పాదాలకు వందనములు ప్రభువా. తండ్రి, గడిచిన కాలం అంతా ఈ కాలం వరకు మమ్మల్ని కాచి కాపాడినందుకు మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. తండ్రి, మేము ఈ లోకంలో మనుషుల మధ్యలో గడిపిన సమయము కంటే మీ సన్నిధానంలో మీ ప్రార్థనలో గడిపిన సమయం వెయ్యి దినములు శ్రేష్టకరము తండ్రి. మహిమ ప్రభావములు గల తండ్రి, మానవుని కోరిక సమస్తమును భూమి ఆకాశమును కలుగు చేసిన తండ్రి, వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. మానవుడు తన జ్ఞానమును వినియోగించి మీరు కలుగు చేసిన వాటిని వాడుకునే స్వస్థనొందుటకు సృష్టిలో మీ ప్రభావములు ఉంచిన తండ్రి నమస్కారములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. తండ్రి, కుమారుడువైన తండ్రి, మీ ప్రభావముల చేత రోగుల్ని స్వస్థపరిచిన మీకు స్తుతులు, స్తోత్రములు తండ్రి. తండ్రి, పక్షవాత రోగి మీ వద్దకు తేబడి మిమ్మల్ని అడగకపోయినా వాని హృదయంలో ఉన్న కోరికలను బట్టి స్వస్థపరిచిన మీకు స్తుతులు, స్తోత్రములు తండ్రి. తండ్రి, స్తుతి స్తుతి స్తోత్రం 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 తండ్రి. సేనా దెయ్యములు పట్టిన వాడు మిమ్మల్ని చూచి నమస్కరించిన చర్యలను బట్టి అతనిలోని దెయ్యములను వెళ్ళగొట్టిన మీకు స్తుతులు, స్తోత్రములు తండ్రి. తండ్రి, నిర్జీవమైన తండ్రి, ఒక అధికారి వచ్చి తన కుమార్తె చనిపోయినది, అయినను మీరు వచ్చి మీ చెయ్యి ఆమె మీద ఉంచుము, ఆమె బ్రతుకునని అధికారి మిమ్మల్ని కోరిన వెంటనే వెళ్ళి ఆ చిన్నదాన్ని బ్రతికించిన దేవా ప్రణతులు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. కనాను స్త్రీ వచ్చి తన కుమార్తె స్వస్థ కొరకు ప్రాధేయపడి అడుగుగా తన కుమార్తెని బాగు చేసిన మీకు స్తుతులు, స్తోత్రములు తండ్రి. పరిశుద్ధుడమైన తండ్రి, పది మంది కుష్ఠరోగులు మమ్మల్ని కరుణించమని వేడుకొనగా వారి మనవిని మీరెళ్ళి యాజకులకు కనపడుకొనరని చెప్పిన మీ మాటల ప్రకారం వారు వెలుచు దారిలోనే బాగుపడే విధంగా స్థలాంతరంగమును బాగు చేసిన మీకు స్తుతులు, స్తోత్రములు తండ్రి. మేము ప్రార్థించినవి ఆశించినవి నెరవేరనప్పుడు నెరవేరగలగట్టి విశ్వాస పద్ధతిని మాకు అలవర్చిన మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. మా స్థితిని గతిని ఎరిగిన తండ్రి, మేము ఎంత ప్రార్థించినా నెరవేరనప్పుడు మా ప్రార్థన మీ దివ్య చిత్తం సంపూర్ణం సమర్పించి మా కోరికలు అబ్రహాము వలె నిరీక్షింపగల కృప దయచేయమని నమ్ముచు మీకు స్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. మన దేశంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాల ప్రజలు కూడా తండ్రి నిజమైన దేవుడు మీరే అని తెలుసుకునేలా చేయండి. మీ గొప్ప సాక్షిగా నిలబడేలా చేయండి. దైవజనులకు మీ శక్తులను దయచేయండి, మీ సంఘములకు మీ శక్తులు దయచేయండి. పసిపాపల్ని, ఆడపిల్లల్ని మీ కౌగిల్లో భద్రపరచండి ప్రవ్వా తండ్రి. ఈ సృష్టిలో ప్రతి జీవిని, ప్రతి వస్తువుని, ప్రతి నిమిషమును దీవించుము తండ్రి. ఈ సృష్టి అంతటికీ నరవాక్కునిచ్చి క్రీస్తు ప్రభుని గురించి సమాచారం భూలోకంలో ఒక్కొక్కరికి స్వప్నం వలె దర్శనం అందించండి. మా ప్రార్థనలు వింటున్నందుకు మీకు లక్షల స్తోత్రములు, లక్షల స్తోత్రములతో పాటు సృష్టిలో శృతి మృతం రోగించుము తండ్రి. తండ్రి స్తుతి స్తుతి స్తోత్రం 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 స్తోత్రము తండ్రి. తండ్రి, మణిపూర్ని రక్షించినందుకు కృతజ్ఞత స్తుతులు ప్రభువా. ఇజ్రాయేల్ పక్షాన యాజ్యమాడిన గొప్ప దేవ కృతజ్ఞత స్తుతులు ప్రభువా. ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ఆపినందుకు కృతజ్ఞత స్తుతులు ప్రభువా. పంట పొలాలు పాడైపోయి నష్టపోయిన వారిని లేవనెత్తినందుకు కృతజ్ఞత స్తుతులు ప్రభువా.
తండ్రి స్తుతి స్తుతి స్తోత్రం స్తోత్రం తండ్రి. ఈ లోకంలో అనేక మంది పేదలు ఉన్నారు, వారికి ఆకలి తీర అన్నము దొరకదు, వారిని కనిపెట్టుము, అన్నదాన సమయంలో వారిని వర్ధిల్లు చేయము తండ్రి. తండ్రి స్తుతి స్తుతి స్తోత్రం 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 తండ్రి. మన దేశంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో తండ్రి ఎన్ని సంఘాలు ఉన్నాయో ఆ సంఘాలని దీవించండి ప్రభువా. వారి జీవితాల్లో తండ్రి అద్భుత కార్యాలు చేయండి ప్రభువా. వాళ్ళ మనసులో ఏమైతే కోరికలు ఉన్నాయో, ఏమైతే బాధలు ఉన్నాయో మేము మనుషులు తండ్రి మాకు తెలియదు తండ్రి. వారి మనసులు ఎరిగిన గొప్ప దేవా, వారి జీవితాల్లో గొప్ప మెరకలు జరిపించండి తండ్రి. ఒక్కొక్కరి జీవితంలో మెరకలు జరిపించండి ప్రభువా. వారి ఒక్కొక్కరి జీవితంలో మెరాకిల్ జరిపించండి ప్రభువా. ఆనాడు మోషే చేతులెత్తి ప్రార్థించగా విస్తారమైన మనులు కురిపించిన దేవా, వారి జీవితాల్లో మెరాకిల్ జరిపించండి, వారికి అస్వస్థ తీసివేసి స్వస్థ కలిగించండి ప్రభువా. తండ్రి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ప్రభువా ఆత్మీయ తండ్రి ఆత్మీయ తల్లులు వారికి ఇచ్చిన ముగ్గురు వారికి ఇచ్చిన బిడ్డలందరినీ దీవించండి ప్రభువా. తండ్రి స్తుతి స్తుతి స్తోత్రం స్తోత్రం తండ్రి. ఆత్మీయ తండ్రి ఆత్మీయ తల్లులు తండ్రి వారికి ఇచ్చిన బిడ్డలు తండ్రి దీవించండి ప్రభువా. తండ్రి వారు ఇంకా తండ్రి ఎన్నో రాష్ట్రాల్లో తండ్రి సువార్త ప్రకటించడానికి సహాయము చేయండి ప్రభువా. తండ్రి స్తుతి స్తుతి స్తోత్రం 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 స్తోత్రము తండ్రి. ఇదిగో తండ్రి నన్ను నా పిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. తండ్రి మీ వంక చూసే అర్హత కూడా మాకు లేదు ప్రభువా. మీ వంక తండ్రి తలెత్తి చూసే అర్హత లేని వాళ్ళం తండ్రి ప్రభువా. మమ్మల్ని క్షమించండి, మేము పాపులం ప్రభువా. నా బిడ్డలు నేను తలెత్తి మీ వంక చూసే అర్హత కూడా మాకు లేదు ప్రభువా. తండ్రి స్తుతి స్తుతి స్తోత్రం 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 స్తోత్రము తండ్రి. ఈ లోకంలో మాకు ఏమీ వద్దు ప్రభువా, మీ చిత్తమే మాకు కావాలి తండ్రి. యేసు నామానికి మేము ఒక వెలుగే ఉండాలి ప్రభువా. యేసు నామాన్ని ఎప్పుడు మేము అవమానపరచకూడదు ప్రభువా. యేసు నామానికి నేను నా బిడ్డలు వెలుగే ఉండాలి ప్రభువా. తండ్రి స్తుతి స్తుతి స్తోత్రం స్తోత్రము తండ్రి. ఈ లోకంలో మాకు ఏది వద్దు ప్రభువా, మీ చిత్తమే మాకు కావాలి ప్రభువా. మీ చిత్తము మా మరణమైనా మాకు మధురము తండ్రి ప్రభువా. తండ్రి స్తుతి స్తుతి స్తోత్రం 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 తండ్రి. మీ పరిశుద్ధాత్మని మా మీద కుమ్మరించండి ప్రభువా. తండ్రి స్తుతి స్తుతి స్తోత్రం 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 స్తోత్రము తండ్రి. యేసునామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. మహిమ ఘనత కీర్తి మీకే చెల్లునుగాక. ఆమేన్.